వారి ఘనమైన నామాన్ని మీ అందరూ శుభములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? మీరందరూ క్షేమంగా ఉన్నారు కదా? మీ పిల్లలందరూ బాగున్నారు కదా? అందరూ మిమ్మల్ని మిమ్మల్ని త్వరలో మిమ్మల్ని చూడాలని నేను ఆశపడుతున్నాను. మీరందరూ కూడా క్షేమంగా ఉండి దేవుని యొక్క క్షేమం అభివృద్ధి మీరు పొందుకొని దేవుని కృపలో మీ వర్ధిల్లని నేను పోపేట మనం చేస్తున్నాను. మనకి బైబిల్లో కీర్తనలో ఒక మాట ఉంది కదా, ఏమనుంది కదా, సామెతల గ్రంథంలో బుద్ధి బుద్ధి వివేచన మనిషికి కావాలి ఉంటుందంట. బుద్ధి జ్ఞానము అంటే దీని బుద్ధి వివేచన, దీని ఏమంటే బుద్ధి జ్ఞానము ప్రతి ఒక్క దేవుని బిడ్డ కూడా కావాలి ఉంటుందని చెప్తున్నారు. కాబట్టి ఈ రోజులో దేవుని యొక్క దేవుని మాట, దేవుడి యొక్క వాగ్దానం ఈరోజు ఏం తెలుసు కదా మీకు. దేవుని యొక్క మాట ఏంటంటే బుద్ధి జ్ఞానములు మీరు కలిగి ఉండని చెప్పేసి దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి బుద్ధి జ్ఞానము దేవుడు ఏం చెప్తున్నాడంటే సామెతల గ్రంథంలో మాట ఉంటుంది అన్నమాట, మీ ఆస్తి అంతా మీరు అమ్మి మీరు బుద్ధి జ్ఞానాన్ని పొందుకోమని చెప్తున్నాడు. అంటే మీ ఉన్న ఉళ్ళు, మీ ఇల్లు అక్క అమ్మక్కర్లేదు, మీ ఏం మీ యొక్క ఆస్తి ఏం అమ్మక్కర్లేదు. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే బుద్ధి జ్ఞానాన్ని మీరు సంపాదించుకోమని చెప్పేసి దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి అటువంటి బుద్ధి జ్ఞానం మీరు కలిగి ఉన్నట్టయితే మీరు దేవుని యొక్క దీవెనలు మీరు పొందుకున్నట్టు. కాబట్టి బుద్ధి జ్ఞానం కలిగి సుబుద్ధి కలిగి మీరు జీవించినట్టయితే మంచి దేవుడు మీకు మంచి దీవెనలు దయచేస్తాడు. మీ అందరి గురించి ఒక వాగ్దానం ప్రతిరోజు మనం ధ్యానిస్తున్నాం కదా, వాగ్దానం కనిపెడుతున్నారు కదా. మీ చేతిలో బైబిల్ అని అందరి చేతుల్లో ఒక నిబంధన ఏంటంటే అందరి చేతుల్లో బైబిల్ కలిగి ఉండాలి. దేవుని వాగ్దానం విన్నప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు బైబిల్ కలిగి ఉండాలి. బయట ఉన్నప్పుడు, ఎక్కడ ప్రయాణం ఉన్నప్పుడు అక్కడ మా మొబైల్ ఉంటే సరిపోతుంది. కాబట్టి అందరూ కూడా నేను చెప్పే వాక్యాన్ని గమనించండి. ఈరోజు కూడా మనం యిర్మీయా గ్రంథం ఒక మాట ధ్యానం చేద్దాం దేవుని బిడ్డలారా. యిర్మీయా గ్రంథము పదిహేడు అధ్యాయము సెవెన్ అండ్ ఎయిట్ వచనం, పదిహేడు అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. యిర్మీయా అనేకమైన వాగ్దానాలు యిర్మీయా ఉన్నాయి కాబట్టి యిర్మీయా గ్రంథం ఊరు మీరు చూడరు కాబట్టి అందులో మీకు ఎక్కువ చెప్తున్నాను. The book of Jeremiah పదిహేడు సెవెన్ వర్సెస్ ఎయిట్. యిర్మీయా గ్రంథం పదిహేడు అధ్యాయము పదిహేడు ఏడు ఎనిమిది వచనాలు నేను చదువుతాను, గమనించండి. ప్రభువైన యెహోవాను నమ్ముకొనుడి, ప్రభువైన యెహోవాను ప్రభువైన యెహోవా నమ్ముకొని వాడు ధన్యుడు. యెహోవా వారికి ఆశ్రయముగా ఉండును, వాడు జలముల వద్ద నాటబడిన చెట్టు వలె ఉండును. దేవుడు ఈ మాటను దీవించును కాక. ఇక్కడ చదవబడిన వాక్యము చాలా పెద్ద వాక్యము, అంతా చదవటానికి ఇప్పుడు మీకు సమయం లేదు కాబట్టి నేను చెప్తున్నాను. ప్రభువుని నమ్ముకోమని చెప్తున్నాడు. ఎవరైతే ఏమంటున్నారంటే ప్రభువుని నమ్ముకొనుట, తర్వాత ఆయన ఆశ్రయం చేసుకుంట, తర్వాత మనం ఎలా ఉంటామంటే జలముల వద్ద నాటబడిన చెట్టులాగా ఉంటాం. సో ఈ మూడు మాటలు మీకు ఐదు నిమిషాలు చెప్పేసి నేను ఈ వాగ్దానాన్ని మీకు క్లుప్తంగా చెప్పి నేను ముగిస్తాను. మనందరం తెలుసు కదా, మనందరం కూడా ప్రభువుని నమ్ముకునే బిడ్డలు కాబట్టి చాలామంది దేవుని వాక్యాన్ని వింటున్నారు కానీ దేవుని వాక్యాన్ని నమ్మట్లేదని చెప్పి దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. నమ్మట, ఎందుకంటే నమ్మట ప్రభు చెప్పాడు కదా, మీరు నమ్మకం లేకపోతే మీరు దేవుని యొక్క మహిమ చూడలేని ప్రభు అని యేసుక్రీస్తు వారు మరియా మార్తకి చెప్పారు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు వాళ్ళ గృహానికి వచ్చినప్పుడు మార్త ఏం చేసింది? విస్తారమైన పనులు పెట్టుకొని ప్రభు మాటలు వినట్లేదు, నమ్మట్లేదు. అప్పుడు ప్రభు అంటాడు, మార్తా మార్తా, నువ్వు విస్తారమైన పనులు పెట్టుకున్నావు, కానీ నీ చెల్లి అని మరియా నీ వాక్యం వింటుంది అని చెప్పేసి ప్రభు చెప్పి నా మాట వింటుందని చెప్పి ప్రభు చెప్పాడు మార్తకి. కాబట్టి ఇదేం పెట్టారా, ప్రభు అయిన యేసుక్రీస్తు ఇప్పుడు చెప్పేది ఏంటంటే, అందరూ దేవుని వాక్యం వినుట శ్రద్ధ వహిస్తున్నారు, బాగానే ఉంది, కానీ ఆ వాక్యాన్ని మీరు ఆచరించండి, అదే వాక్యానుసారం మీరు జీవించమని చెప్పేసి ప్రభు చెప్తున్నాడు. ఈరోజు మన బైబిల్ మనం చూసాం కదా, ఎవరైతే దేవుని యొక్క నమ్మారో, నమ్మిన వారు దేవుని మహిమను చూశారు, వాళ్ళు వాళ్ళ అద్భుత కార్యాలు వాళ్ళు పొందుకున్నారు. కాబట్టే ప్రభు అన్నాడు అన్నమాట, దేవుని బిడ్డ నువ్వు నమ్ము, నువ్వు నమ్ముట నీ వంతు అయితే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. హల్లెలూయా, దేవుని వస్తూ చెప్పి నేను బిడ్డలారు. ఈరోజు నమ్ముతావా దేవుని? ఈరోజు దేవుని బిడ్డారు సంపూర్ణ మీరు నమ్మండి. నమ్మని దేవుని చిత్తానుసారంగా మీరు మీరు we should walk God of will, దేవుని చిత్తానుసారంగా మీరు ఫాలో ఫాలో అవ్వండి అని నేను చెప్తున్నాను. అలాగే ఆయన ఆశ్రయించుట చాలామంది తెలుసు కదా, ఏదో ఒక చిన్న కష్టం కానీ చిన్న దేవుని బిడ్డలు అందరూ కూడా ఏదో ఇబ్బందులు రావచ్చు కదా, ప్రతికూల పరిస్థితులు అందరికీ వస్తూనే ఉంటాయి. కానీ ఎటువంటి ప్రతికూల పరిస్థితి వచ్చినప్పుడు కూడా నువ్వు దేవుని నమ్మిన ప్రభువైన యేసుక్రీస్తు అని అంగీకరించిన బిడ్డవు కాబట్టి నువ్వేం చేయాలంటే ఆయన ఆశ్రయించాలని చెప్తుంది దేవుని బట్టి. అంటే దేవుని నమ్మి ఆయన ఆశ్రయించుట, ఆశ్రయం తెలుసు కదా, అంటే మనం లోకంలో ఎవరి మీద ఆధారపడకుండా దేవుణ్ణి ఆధారపడి జీవించే దేవుని వాక్యం చెప్తుంది. ఇంగ్లీష్లో ఇది ఏమంటుందంటే you should trust, you trust and hope in the God. అంటే దేవుని యందు నమ్మికుంచి ఆయన యందు నిరీక్షణ కలిగి దేవుని వాక్యం చెప్తుంది. నమ్మిక, నమ్మిక, నిరీక్షణ. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే ఈ trust and hope in the Lord. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన నువ్వు నమ్మి ఆయన మీద ఆయన నిరీక్షణ కలిగి ఉండమని చెప్పేసి దేవుని వాక్యం చెప్తుంది. సో ఈరోజు మీరు మీ దేని పెట్టారా, మీరు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క సమస్యను బట్టి, అందరికి సమస్యలు ఉంటే ఈ రోజుల్లో సమస్యలు ఏమైనా ఉన్నారా? ఎవరైతే నేనైతే నాకు బోలేని సమస్యలు ఉన్నాయి, అందరికి సమస్యలు ఉన్నాయి కాబట్టి, కానీ ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి కాబట్టి సమస్యలు వచ్చినప్పుడు కూడా మీరు కష్టాలు కావచ్చు, వేదనలు కావచ్చు, శోధన కావచ్చు, మీ ఆఫీసులో కావచ్చు, మీ బిజినెస్లో కావచ్చు, వర్తక వ్యాపారంలో కావచ్చు, అనేకమైన మీకు శ్రమలు, కొంచెం చిన్న చిన్న మీకు సమస్యలు రావచ్చు. దేని వాక్యం చెప్తుందంటే మీరు వచ్చి అలా అటువంటి చిన్న కష్టాలు, బాధలు, వేదనలు, శోధనలు వచ్చినప్పుడు మీరు ప్రభువుని నమ్ముకోండి. ప్రభువుని నమ్ముకొని ఏం చేయాలి? మీరు ఆయన ఆశ్రయించినట్టయితే మనం ఎలా ఉంటామంటే జలంలో ఏదైనా నాటుకున్న చెట్టులాగా ఉంటామంట. ఒక్క మాట మీరు చెప్తున్నా గుర్తించండి, జలంలో ఏదైనా నాటుకున్న చెట్టు ఉందనుకోండి, అది ఎలా ఉంటుందంటే బహుగా ఫలిస్తుందంట. ఇప్పుడు సపోజ్ అందరికీ తెలుసు కదా, మన కాలువ ఉందనుకోండి, కాలువ పక్కన ఒక చెట్టు మనం నాటామనుకోండి, దానికి ఎలా ఉంటుంది? కాలువ పక్కన నీరు ఉంటుంది కాబట్టి ఆ చెట్టు ఆ నీరు తీసుకుంటుంది. తీసుకుని ఏం చేస్తే బహుగా పెరుగుద్ది.
దాని వేలు ఎలా ఉంటుంది? లోతుగా విస్తరిస్తే. లోతు అనే మాట దాని అర్థం ఏంటంటే, లోతు అంటే విస్త అంటే నీ యొక్క విశ్వాసం నువ్వు బలంగా ఉంటుంది. దేవుని స్తోత్రం చెప్పండి. ఎప్పుడైతే నువ్వు కాలువ పక్కన నాటబడిన చెట్టు ఎలా ఉంటుందంటే వేరులు బాగా లోపలికి తన్నుతాయి, వేర్లు అంటే బాగా దిగుతాయి వేర్లు. ఎక్కువ లోరు వేర్లు దిగుటం అంటే ఏంటంటే నీ విశ్వాసం నువ్వు బలంగా ఉన్నట్టే. ప్రేసిలా నీ విశ్వాసం నువ్వు బలంగా ఉన్నట్టయితే నీ వేరులు దేవుని వాక్యానికి అంటుకొని లోపలికి వెళ్తే దేవుని బిడ్డలారా. కాబట్టి నువ్వు ఎప్పుడైతే నువ్వు విశ్వాసం నువ్వు బలంగా ఉన్నావంటే నీ ఏరులు దేవుని వాక్యంలో దిగిపోతాయి. అప్పుడే నువ్వు ప్రభు నుంచి నువ్వు దేవుని యొక్క మహిమని నువ్వు చూస్తావు. కాబట్టి నువ్వేంటంటే నువ్వు విశ్వాసం నువ్వు బలంగా ఉండాలంటే వేరులుగా నువ్వు విస్తరించాలి. తర్వాత ఎలా ఉంటుందంటే చెట్టు ఎప్పుడైతే నువ్వు కాలువ పక్కన నాటబడిన చెట్టులో ఉన్నట్టయితే ఎలా ఉంటుంది ఆ చెట్టు? పచ్చగా ఉంటుంది. చాలా అంటూ ఉంటారు, అయ్యా మేము పచ్చగా పదేళ్ళ కాలం ఉన్నాం ఎందుకంటారు? పచ్చనే దాని అర్థం ఏంటంటే పచ్చగా ఉండాలంటే ఏంటంటే వాళ్ళు ఫలించే వాళ్ళు ఉండమని దేవుని వాక్యం చెప్తుంది. ఫలించుట ఫలించుట అనేది ప్రభువు చిత్తం. ఎందుకంటే ప్రభు ఒక ఒక రోజు ప్రభు ఉన్నప్పుడు ఒక దారి పక్క వెళ్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఒక అంజూరపు చెట్టుని చూశారంట. అంజూరపు చెట్టు చూసినప్పుడు ఆ చెట్టు పచ్చగా ఉంది, దాంట్లో కాయలు లేవు. ప్రభు ఏం చేశాడు? ఆ చెట్టుని శపించేశాడు. ఎందుకని? మనం ఫలించే వాళ్ళకు ఉండాలని చెప్పేసి ప్రభు చిత్తం. ప్రేసిలా నువ్వు ఫలించాలి. నువ్వు నీ యొక్క చిత్తం, దేవుని చిత్తం ఏంటంటే మనందరం కూడా దేవుడు మననే మన ఎన్నుకు మన దేవుని మన సొత్తుగా చేసుకున్నాడు కాబట్టి మనం ఫలించే చెట్టులాగా ఉండాలని చెప్పేసి ప్రభు కోరిక. ప్రేసిలా నువ్వు ఫలించే వాళ్ళకు ఉంటావు ఈరోజు దేవుని బిడ్డలారా. పద్దాన్ని నువ్వు చింతిస్తున్నావా? నీ చింతలన్నీ ఆయన మీద ఆయన ఆయన మీద వేసి నువ్వు చింత లేకుండా ఉండు, నువ్వు ఫలించేవాడు ఉండు. దేవుని స్తోత్రం దేవుని బిడ్డలారా. కాబట్టి ఎప్పుడు నువ్వు ఫలిస్తావంటే నువ్వు దేవుని ప్రతి ఒక్క ఆయన నమ్ముకొని ప్రతి ఒక్క చిన్న పెద్ద సమస్యకు కూడా ఆయన ఆశ్రయించి ఉన్నట్టయితే నువ్వు కాలువ కాలువ పక్క నాటబడిన చెట్టు, జలంలో నాటబడిన చెట్టులాగా ఉండి నువ్వు బహుగా ఫలిస్తావు. బహుగా ఫలించి నువ్వు విశ్వాసం బలంగా ఉండి తద్వారా నువ్వు చేసే ప్రతి పనిలో కూడా దేవుడు నీకు మేలు చేసి నువ్వు జలం వద్ద నాటబడిన చెట్టులాగా ఉంటావు. ఈరోజు నువ్వు ఆశపడుతున్నావా? నే ప్రభా నన్ను జలం వద్ద నాటబడిన చెట్లను ఉంచు అని చెప్పేసి దేవుడు నువ్వు నువ్వు చేయాల్సిన కార్యం అంటే ఆయన అందు నమ్ముకొని ఆయన ఆశ్రయించు. నువ్వు జలముల వద్ద నాటబడిన చెట్టులాగా ఉండి నువ్వు ఫలించేవాడుగా ఉంటావు. దేవుడు ఈ వాగ్దానం మీ జీవితం నెరవేర్చమని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. Amen. God bless you. Will meet in the India in the tomorrow. ఎప్పుడు ఫ్రైడే కాదు, శనివారం వస్తాను. అప్పటి వరకు బీ హ్యాపీ, గాడ్ బ్లెస్. ఒక చిన్న పాట పాడాలి కదా, ఓ చిన్న ఒక పాట, ఒక చిన్న పాట, ఒక పల్లవి, ఒక చరణం పాట ముగించేస్తాను. మీరందరూ కూడా మీ ప్రార్థనలో నా గురించి మీరు జ్ఞాపకం చేసుకోండి. అందరూ మీ అందరు కుటుంబ ప్రార్థన చేస్తున్నారు కదా, అందరూ మీ అందరు కుటుంబ ప్రార్థనలు వచ్చి చూస్తాను. ఎవరెవరు కుటుంబ ప్రార్థన చేస్తున్నారో వారికి దేవుని దీవెన వారి మీద విస్తారంగా దేవుని కుమ్మరించబడతాయి. కాబట్టి కుటుంబ ప్రార్థనలు మరొకటి దేని బిడ్డలారా. ఈరోజు చిన్న ఒక పల్లవి పాట పాడి నేను వచ్చి ముగించేస్తాను.
కరువులో కష్టాలలో యేసే నన్ను బలపరచును. కరువులో కష్టాలలో యేసే నన్ను బలపరచును. యేసే నన్ను బలపరచును. యేసే నన్ను ఘనపరచును. యేసే నన్ను బలపరచును. యేసే నన్ను ఘనపరచును. నా యేసుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. నా యేసుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. నాకులేమి లేనే లేదు, అపాయమేమియు రానే రాదు. నాకులేమి లేనే లేదు, అపాయమేమియు రానే రాదు. నా యేసుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. నా యేసుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. హల్లెలూయా. ప్రేస్లాడ్. అందరూ మీ అందరూ కూడా ఈ పాటలు నేర్చుకోండి. మీ అందరూ కూడా ఒక మీ అందరూ కూడా మంచిగా ఎవరైతే పాటలు పాడతారో వాళ్ళకి మంచి బహుమానం క్రిస్మస్కి ఇస్తాను. ఇవన్నీ కూడా నెరవేరుతాయి. ఇవన్నీ కూడా చెప్పిన మాటలు మన ప్రభు ఒకసారి మాట మాట్లాడంటే అవి నెరవేర్చారు. కాబట్టి అందరూ కూడా మీరు ఆత్మల వృద్ధిలో మంచి పాటలు కూడా నేర్చుకోండి. క్రిస్మస్కి మీ అందరూ కూడా క్రిస్మస్ పాటలు పెడతాను. చిన్న పాట చిన్న ప్రార్థన చేసి ముగిస్తాను. ఓ దేవా, ప్రేమ కలిగిన మా తండ్రి, అయ్యా ఎంతో మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటను బట్టి బాబా మీకు వందనాలు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా మేము నాయన ప్రభువుని నమ్ముకొని బాబా నాయన, అయ్యా ప్రతి ఒక్క కష్టాల నష్టాలు బాబా అయ్యా ప్రభువుని ఆశ్రయించే బిడ్డలుగా ఉండమన్న తండ్రి బాబా. మేము నాయన ప్రభువు నమ్ముకొని ప్రభువుని ఆశ్రయించిన బిడ్డలు బాబా నాయన, మేము నాయన జలముల వద్ద నాటబడిన చెట్టులాగా ఉండి బాబా మమ్మల్ని ఫలింప మమ్మల్ని నాయన ఫలించే విధంగా బాబా మమ్మల్ని చేస్తామని బాబా ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబా. లైవ్లో ఎంతమంది అయితే బిడ్డలు బాబా దేని వాగ్దానం దేని మాట ఎంత బిడ్డలందరూ బాబు నాయన వాళ్ళు వాళ్ళు ఎదుర్కొన్న ప్రతి ఒక్క ప్రతికూల పరిస్థితిని బట్టి బాబు నాయన వారిని నాయన సంపూర్ణంగా బాబు నాయన నిన్ను నమ్మి బాబు నాయన నేను ఆశించే భాగ్యం దయచేసి బాబా బిడ్డలందరూ బాబు జలం వద్ద నాటబడిన చెట్లా ఉండి బాబా వాళ్ళు బహుగా ఫలించే వారినిగా బిడ్డని దీవించమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అనారోగ్యం బిడ్డలందరూ బాబా చేసిన వాళ్ళు సంపూర్ణ స్వస్థ దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అయ్యా ఉద్యోగాల్లో బాబు నాయన, వర్తక వ్యాపారాలు బాబా, అయ్యా సమృద్ధి కోసం ఆశపడుతున్న బిడ్డలకు బాబు నాయన రెండంతల ఆశీర్వాదం దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. ఘనత మహిమ బాబా నీకు మాత్రం చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామం తండ్రి మేము ఎనిమిది అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. Amen. God bless you. Thank you my dear brothers and sisters. Will meet in India. శనివారం కలుద్దాం. శనివారం లైవ్లో నేను పొద్దున్న వాగ్దానం చెప్తాను కాబట్టి మీ లైవ్లో మీరు అందరూ కూడా కనెక్ట్ అవ్వండి. Will meet and Saturday. Will meet in physical at మీ యొక్క మీ మీ యొక్క గ్రామాల్లో కానీ మీ యొక్క పట్టణాలు కూడా వచ్చి వచ్చి కలుస్తాను కాబట్టి క్రిస్మస్ ముందు కలుద్దాం. నా ప్రయాణం గురించి మీ అందరూ కూడా మీ మీ యొక్క ప్రార్థనలో నా నన్ను జ్ఞాపకం చేసుకోండి. God bless you. Will meet you on Saturday. Be blessed, be bless. ప్రతిరోజు మీరు ఎలా ఉండాలంటే ఆనందం సంతోషంగా ఉండాలని చెప్పి ప్రభు కోరిక కాబట్టి be blessed. God bless you.